హలో ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో PV నరసింహారావు గారి గురించి విందాం. ఫ్రెండ్స్, మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. PV నరసింహారావు గారు తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటో సంవత్సరం జూన్ ఇరవై ఎనిమిదిన రుక్మాబాయి సీతారామారావు దంపతులకు PV నరసింహారావు గారు జన్మించారు. వరంగల్ జిల్లాలోనే ప్రాథమిక విద్యను మొదలుపెట్టారు. తర్వాత పూర్వపు కరీంనగర్ జిల్లా భీమరదేవరపల్లి మండలంలోని వంగర గ్రామానికి చెందిన పాములపర్తి రంగారావు, రుక్మమ్మ అనే దంపతులు తనని దత్తత తీసుకోవడంతో అప్పటి నుంచి పాములపర్తి వెంకట నరసింహారావు అయ్యారు. PV నరసింహారావు అని పిలిచేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరంలో తను హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో చేరి నిజాము ప్రభుత్వాన్ని నిషేధాన్ని ధిక్కరిస్తూ వందే మాతరం గేయాన్ని పాడారు. దీంతో తను చదువుకుంటున్న ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తనను బహిష్కరించారు. దీంతో ఒక మిత్రుడి సహాయంతో మహారాష్ట్రలోని నాగపూర్ విశ్వవిద్యాలయంలో చేరి తన మిత్రుడి ఇంట్లో ఉంటూ పంతొమ్మిది వందల నలభై సంవత్సరం నుంచి నలభై నాలుగు సంవత్సరం వరకు ఎల్ఎల్బి చదివారు. తరువాత స్వామి రామానంద తీర్థ రామకృష్ణులు అనుయంగా స్వతంత్ర ఉద్యమంలో చేరినప్పుడు తను కూడా హైదరాబాద్ విముక్తి కోసం పోరాటంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటి నుంచి యువ కాంగ్రెస్ నాయకుడు మర్రి చెన్నారెడ్డి, శంకర్రావు చవాన్, వీరేంద్ర పాటిల్తో కలిసి PV నరసింహారావు గారు పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో అఖిల భారత కాంగ్రెస్ పార్టీ కమిటీలోని సభ్యుడిగా స్థానం పొందారు. PV నరసింహారావు గారు తన రాజకీయ జీవితాన్ని జర్నలిస్టుగా ప్రారంభించి కాకతీయ పత్రికను నడిపి అందులో తను జయ అనే మారు పేరుతో పంతొమ్మిది వందల యాభై ప్రాంతంలో వ్రాసేవారు. బహుభాషలు నేర్చి ప్రయోగించేవారు. తను పంతొమ్మిది వందల యాభై ఏడో సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం నుంచి శాసనసభ్యుగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగాను ముఖ్యమంత్రిగాను కాకుండా కేంద్ర రాజకీయాల్లోనూ ప్రవేశించి కొన్ని మంత్రి పదవులను అధిరోహించిన తర్వాత తను ప్రధానమంత్రి చేపట్టారు. భారత్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో తను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు దాకా భారతదేశ తొమ్మిదవ ప్రధానమంత్రిగా పనిచేశారు.
తను బహుభాషావేత్త, రచయిత కూడా. ఈ పదవిని అధిష్ఠించిన మొదటి దక్షిణాది రాష్ట్రానికి చెందిన ఒకే ఒక్క తెలుగువాడు కావడం మన గర్వకారణం. భారత ఆర్థిక వ్యవస్థల్లో విప్లవాత్మకమైన సంస్కరణలను బిజం చేసి కుంటుతున్న వ్యవస్థను తిరిగి పట్టాలెక్కించిన ఘనత తన సొంతం చేసుకున్న వ్యక్తి. అదే సమయంలో భారతదేశ లౌకిక విధానమును సంబంధించిన ఉత్తరప్రదేశ్లోని బాబ్రీ మసీద్ కూల్చివేత కూడా తను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే జరిగింది. అప్పటి కాలంలోనే ఎన్టీ రామారావు గారు తెలుగువాడు ప్రధానమంత్రి అవుతున్నారు, దాన్ని మనం మద్దతు తెలుపుతున్నాం అని కూడా తెలిపారు. PV నరసింహారావు గారి సతీమణి పేరు సత్యమ్మ గారు. వీరిని పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. PV నరసింహారావు గారికి ఎనిమిది మంది కుమారులు, కుమారులు ఉన్నారు. PV నరసింహారావు గారు రెండు వేల నాలుగు సంవత్సరంలో డిసెంబర్ ఇరవై మూడున గుండెపోటు కారణంగా తను న్యూఢిల్లీలో మరణించారు. అదే సమయంలో భారతదేశ ప్రభుత్వం PV నరసింహారావు గారి సేవలను గుర్తించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదిన భారతరత్న పురస్కారాన్ని ప్రకటించింది. PV గారి సేవలను స్మరిస్తూ భారతదేశానికి ఎనలేని సేవలను అందించి వారి హయాంలోనే ఎన్నో సంస్కరణలు తెచ్చారని పలువురు ప్రముఖులను కొనియాడారు. PV నరసింహారావు గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Please subscribe our channel. Thanks for watching.